గతంలో పలు పరిశ్రమలకు సంబంధించిన వాహనాల రాకపోకలు ఆగాయని, కానీ గత కొద్ది రోజులుగా భారీ వాహనాల రాకపోకలతో ఇబ్బందులు పడుతున్నామని కాజీపేట బృందావన్ కాలనీ పలు కాలనీ వాసులు మాజీ చీఫ్ విప్ని ఆదివారం రోజున వడ్డేపల్లి ఇంటి వద్ద కలిసి ఇబ్బందులను ఏకరువు పెట్టారు. ముఖ్యంగా గ్రానైట్ ఇండస్ట్రీకి సంబంధించిన లారీలు నిత్యం పెద్ద పెద్ద బండరాళ్లతో కాలనీల గుండా వెళ్తూ స్థానిక రహదారులను ధ్వంసం చేస్తున్నాయని తెలిపారు. ఇరవై నాలుగు గంటలు రాకపోకలు సాగిస్తున్న భారీ వాహనాల కారణంగా ప్రమాదాలు సంభవిస్తున్నాయని, స్థానిక ప్రజలు భయభ్రాంతులకు గురవుతున్నారని వివరించారు. భారీ, అతి భారీ వాహనాల కారణంగా దుమ్ము, ధూళి ఇళ్లపై చేరుతోందని, పలు ఇళ్లు దెబ్బతింటున్నాయని అన్నారు. క్వారీ యాజమాన్యం, పోలీసులు స్థానికులపై దౌర్జన్యం చేస్తున్నారని ఈ సందర్భంగా తెలిపారు. ఈ సందర్భంగా మాజీ చీఫ్ విప్ దాస్యం వినయ్ భాస్కర్ మాట్లాడుతూ గత ప్రభుత్వ హయాంలో ఇదే సమస్యను పరిష్కరించినట్లు, ఇప్పుడు సైతం కాలనీ వాసుల పక్షాన పోరాడుతామని స్పష్టం చేశారు. సమస్యను అధికారుల దృష్టికి తీసుకెళ్లి పరిష్కారానికి కృషి చేస్తానని హామీ ఇచ్చారు.
పార్టీ పరంగా చూడలేదు. చూసినా కాంగ్రెస్ వాళ్ళు వచ్చినా చేసిన, బీజేపీ వాళ్ళు వచ్చినా చేసిన, మన పార్టీ వాళ్ళు కొంచెం ఎక్కువ చేయొచ్చు.
మేము అదే చెప్తున్నాం.
ఇప్పుడు ఎంతోమంది అనారోగ్యంతో ఉంటే మా మన వాళ్ళు చెప్పిండ్రు కూడా, అన్న వీడు ఫలానా పార్టీ నువ్వు ఇయ్యొద్దు అంటే, నేను గెలిచిన గెలిచి గెలిచే వరకే పార్టీలు, గెలిచినాక అందరు లేండి అని చెప్పి మస్తు మా వాళ్ళు గులిగిన అలిగినా కూడా ఇచ్చేసిన.
పార్టీ వాళ్ళు పార్టీ
అది ఇప్పుడు ఎన్నికలు వచ్చినప్పుడు దాని వేరే, కానీ ప్రజా సమస్య నేనైనా చేయాలి, ఆయనైనా చేయాలి, ఇంకెవరైనా చేయాలి, పబ్లిక్ ఇష్యూ కాబట్టి చేయాలి.
వాళ్ళని
అట్లా అని చెప్పి నాకు వెంకట వెంకట స్వామి ఆడు నాకు వ్యతిరేకంగా అంటే నాకు పడకండి, ఏ రాత్రి అయినా వస్తాను, కాకపోతే అధికారులు రావచ్చు, సీఏ పిలిస్తే రాడు కావచ్చు, నేను సీఏ దగ్గరకు వచ్చి కూర్చుంటే ఏం సంగతి అంటా, సిపి దగ్గర పోతా, డీజీపీ దగ్గర కూడా పోతా, నాకేం కొత్తనా? ఆఫీసర్లు రానప్పుడు ఏం చేయాలో అది చేస్తాను. బతలాడేది బతలాడితే బెదిరించేది బెదిరిస్తాను, చేస్తాను. మీరు మాత్రం అంత యూనిటీగా ఉండండి. అక్కడ రోడ్లు ఇబ్బంది కాబట్టి బ్యారికేడ్
ఇప్పుడు పార్కింగ్ మామూలుగా ఇటొక ఇనుప పోలు ఇటొక ఇనుప పోలు పైకి
చేస్తుంటే అయిపోతుంది. ఇప్పుడు మేము పర్మిషన్ తీసుకోవాలి అంటే నాలాంటి వాడు ఉంటే కట్టుకోపోండి అంటారు.
మిగితే పోయేటి.
ఎన్ని?